మనం పిల్లలకి వాళ్ళు ఏది కావాలంటే అది వెంటనే ఇచ్చేస్తే, మనకు తెలియకుండానే వాళ్ళ భవిష్యత్తు దెబ్బతీస్తున్నట్టు అవుతుంది. చాలామంది ఏమనుకుంటాం, మన చిన్నప్పుడు మన తల్లిదండ్రులు అప్పుడున్న పరిస్థితుల్లో మనకు అన్నీ ఇవ్వలేకపోయారు. మనం ఇవ్వగలం కాబట్టి మన పిల్లలకి అన్నీ ఇద్దాం అనుకుంటాం. దాన్ని ప్రేమ అనుకుంటాం. కానీ చిన్న పిల్లల బ్రెయిన్ మాత్రం మాకు అన్నీ ఈజీగా కష్టపడకుండా వెంటనే దొరుకుతుంది అనుకుంటుంది. ఇలాంటి పిల్లలు అస్సలు ఓపిక ఉండదు. కానీ జీవితం ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. ఎన్నో కష్టాలుంటాయి, నష్టాలుంటాయి. లైఫ్‌లో మనం కావాలని సాధించాలంటే ఎంతో ఓపికగా కష్టపడి సాధించాలి. ఇలాంటి పిల్లలకి ఓపిక అసలు లేకపోవటం వల్ల కెరీర్‌లో వెనకబడతారు. ఫ్యామిలీ లైఫ్‌లో కూడా ఇబ్బందులు పడతారు. అందుకే ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు కష్టపడి పైకొచ్చిన వాళ్ళ పిల్లలు కూడా ఎందుకు పనికి రాకుండా పోతారు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి ఈ విధంగా అలవాటు పడటం వల్లే. బెస్ట్ వే ఏంటంటే మీ పిల్లలు ఏదైనా అడిగితే, నాన్న ఇప్పుడు ఈ పని చేయి, రేపు తెచ్చిస్తామని చెప్పండి. మీ పిల్లలకి కావాల్సినంత ప్రేమ ఇవ్వండి. కానీ వాళ్ళు అడిగిన వాటిని మాత్రం కష్టపడి సంపాదించుకోవడం చిన్నప్పటి నుండే నేర్పించండి.